Hi friends, welcome to my channel. ఈరోజు నేను గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు నేను ఒక మంచి టిప్స్ చెప్పబోతున్నాను హెయిర్స్ గురించి. అదేంటంటే, మనం అన్నం వండుకునే ముందు వాటర్ అనేది ఉంటాయి కదండి, బియ్యం కడిగే వాటరు. బియ్యం కడిగి పడేయకుండా ఇలా వాటర్ ఒక బౌల్లోకి తీసుకోవాలండి. తీసుకొని అందులో మనం ఏ షాంపూ అయితే యూజ్ చేస్తామో ఆ షాంపూ వేసుకోవాలండి. కలుపుకోవాలి చేతితో బాగా. చూడండి, నేను ఇలా వేస్తున్నాను అనమాట షాంపూ. షాంపూ అనేది నేను మీరు ఏ షాంపూ వాడితే అది వేసుకోవచ్చు. నేను బాటిల్లో వేసుకున్నాను షాంపూ అనేది. షాంపూలో బాటిల్లో కూడా కొద్దిగా వాటర్ వేసుకున్నాను. షాంపూలో వేసుకొని రెండు మిక్స్ అయ్యేలాగా మనం చేతితో కలుపుకోవాలండి మంచిగా. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనేది కలుపుకోవాలి. బాగా వాటర్లో మిక్స్ కావాలన్నమాట షాంపూ అనేది. కొద్దిగానే వేసిన నేనైతే, చాలా అయితే ఏమీ వేయలేదు. మళ్ళీ స్నానం చేసుకునేటప్పుడు పెట్టుకుంటాం కదా మనం. చూడండి, నేను వచ్చేసి మీకు చూపిస్తున్నాను ఎలా పెట్టుకోవాలనేది. వీడియో తీసే వాళ్ళు లేరు కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను మీకు. రెండు చేతులతో ఇట్లా మాలిష్ చేసుకోవాలి. మొత్తం పట్టుకోవాలన్నమాట లోపలికి మాడ అనేది మొత్తం మనకి లోపల అనేది మొత్తం పట్టేసుకోవాలి, పట్టుకోవాలండి. అది వాటర్ అనేది పట్టుకోవాలి మంచిగా. చూడండి, అలా పోసుకుంటే ఇట్లా మాలిష్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. మన హెల్దీ హెల్దీ అవుతుంది. హెయిర్స్ అనేవి హెల్దీగా ఉంటుంది అన్నమాట హెయిర్స్. బియ్యం కడిగే నీళ్ళు అనేది చాలా మంచిది హెయిర్స్కి. మీరు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అవుతుందండి మన ఛానల్ అనేది. చూడండి, నేను మాలిష్ అనేది చేసేసుకున్నాను టోటల్గా. ఇలా కొప్పు పెట్టుకున్నాను రెండు సైడ్లా, ఇక్కడ ఒక సైడ్ అక్కడ ఒక సైడ్ పెట్టుకున్నానండి. వాటర్ అనేది మంచిగా పట్టించేసాను మొత్తం మంచిగా నిండుగా. ఒక 10 మినిట్స్ 20 మినిట్స్ ఆరనివ్వాలండి. ఇప్పేసుకోవాలి, హెయిర్స్ ఆరిపోతుంది మనకి. చూడండి ఫ్రెండ్స్, నేను స్నానం చేసుకొని వచ్చాను అనమాట. చూడండి ఎంత బాగుంది హెయిర్స్ అనేది, కుల్ల కుల్లగా మంచిగా ఉన్నదండి. చూడండి మీరే, స్మూత్ ఉందండి హెయిర్ అనేది మనకి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.